నేను ఇండియా ప్రయాగరాజ్ వెళ్ళానండి. వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు నాకు దుబాయ్లోని స్టే ఉందండి సిక్స్ అవర్స్. అక్కడ ఎయిర్పోర్ట్లో తిరుగుతూ ఉంటే ఈషా ఫౌండేషన్ వాళ్ళది ఇక్కడ రుద్రాక్ష గురించి ఒక చిన్న వీడియో చేశారండి. ఏంటి అంటే అది ఏ రుద్రాక్షలు ఎవరు వేసుకోవాలి, ఏ రుద్రాక్ష ఏ ఏజ్ వాళ్ళు వేసుకుంటే వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తుంది అని చూపెట్టారండి. ఇక్కడ ఇక్కడ చూడండి, మొదటిది పంచముఖి రుద్రాక్ష అండి. పద్నాలుగు సంవత్సరాల కంటే పద్నాలుగు అంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ వేసుకోవచ్చు. ఇంకోటి రెండోది గౌరీ శంకర రుద్రాక్ష. ఇది కూడా పద్నాలుగు సంవత్సరాలు నుంచి ఇంకా అంతకంటే ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళందరూ కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇది మనకి నాడి మీద బాగా పనిచేస్తుంది గౌరీ శంకర్ రుద్రాక్ష. అండ్ మింగ్ మూడవది ద్విముఖి రుద్రాక్ష అండి, రెండు ముఖాల రుద్రాక్ష. భార్యాభర్తలు భార్యాభర్తలు వేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఇస్తుంది ఇది. అండ్ ఇంకోటి ఆదియోగి రుద్రాక్ష. దీనిని రాగి గొలుసుతోనే కలిపి వేసుకోవాలి. ఆదియోగి రుద్రాక్ష అంటే సింగిల్ ఒక ముఖం ఉన్న రుద్రాక్ష. ఇది కూడా పదమూడు పద్నాలుగు అంతకంటే ఎక్కువ ఏజ్ వాళ్ళు వేసుకోవచ్చు. షణ్ముఖి రుద్రాక్ష, ఇది మాత్రము పద్నాలుగు నుంచి కింద ఏజ్ వాళ్ళు వేసుకోవచ్చు. అండ్ రుద్రాక్ష మాలలు కొనేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, రుద్రాక్ష అనేది మాల అనేది అలంకరణ కోసం వేసుకునేది కాదండి. ఎప్పుడంటే అప్పుడు వేసుకొని ఎప్పుడంటే అప్పుడు తీసేయడము అది కాదనమాట. ఆ జాగ్రత్తలన్నీ పాటించాలి. రుద్రాక్ష మనము నమ్మకం ఉన్న వాళ్ళతోనే తీసుకోవాలన్నమాట. అండ్ రుద్రాక్ష మీ మీ యొక్క మీకు ఏది పడుతుందో అదే ఆ రుద్రాక్షనే కొనుక్కోవాలి. అండ్ రుద్రాక్ష మాల కొనుక్కునేటప్పుడు ఎనిమిది ఎనభై నాలుగు రుద్రాక్షలు ఉండాలి. మాల అంతటికి కలిపి ఎనభై నాలుగు రుద్రాక్షలు ఉండాలి. అండ్ ఒక బిందువు, బిందువు అంటే అన్నీ ఒక చోట కట్టేసి ఇట్లాగా దారాలన్నీ ఇట్లా కిందికి వేలాడుతున్నట్టుగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే రుద్రాక్ష మాలలోని మధ్యలో గ్యాపులు ఉండకూడదు. ఒక రుద్రాక్షకి ఇంకో రుద్రాక్షకి అన్నీ ఒకటా ఒకదానికి ఒకటి తగులుతూ ఉండాలన్నమాట. ఈ ఈ విధంగా ఈ ఐదు మీరు ఈ ఐదు యొక్క ఇప్పుడు చెప్పిన ఐదు సూత్రాలు మీరు పాటించాలన్నమాట రుద్రాక్ష మాల కొనుక్కునేటప్పుడు. ఓకేనా? Thank you.